హాయ్ హలో నమస్తే YouTube family, welcome back to my YouTube channel. This is Suma. అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి వరలక్ష్మి వ్రతం ముందు రోజు నైట్ పసుపు, కుంకుమ అండ్ బియ్యం పిండితో ముగ్గులైతే వేశాను. ఫస్ట్ ఇక్కడ ద్వారం పైన పసుపు రాసుకుంటున్నాను. పసుపు గ్యాప్ లేకుండా రాసుకోవాలి. ద్వారం మొత్తం పసుపు రాసుకున్నాక ఫస్ట్ కుంకుమతో ఇలా ఆల్రెడీ బొట్లు ఉన్నాయి, దానిపైన కుంకుమతో బొట్లు పెట్టాను. కుంకుమతో బొట్లు పెట్టుకున్నాక బియ్యం పిండితో కూడా బొట్లు పెట్టాను. వైట్ పెయింట్ ఆల్రెడీ బొట్లు ఉన్నాయి, దానిపైన బియ్యం పిండి పెట్టాను. కింద మొత్తం పెట్టుకున్నాక పైన కూడా పెట్టాను. కుంకుమతో ఫస్ట్ పెట్టుకొని తర్వాత బియ్యం పిండితో కూడా పెట్టాను. ద్వారం పైన ఆల్రెడీ ముగ్గులు ఉన్నాయి, ఆ ముగ్గుల పైన బియ్యం పిండితో ముగ్గులు వేశాను. ఫస్ట్ అయితే లైన్స్ వేసుకొని తర్వాత కమల పువ్వు పైన మళ్ళీ బియ్యం పిండితో ముగ్గులు వేస్తున్నాను. మొత్తం ద్వారం పైన ఆల్రెడీ ముగ్గులు ఉన్నాయి, ఆ ముగ్గుల పైనే వేశాను. లక్ష్మీదేవి పాదాలు వేస్తున్నాను. మొత్తం అయ్యాక ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. దీనిపైన మా అమ్మ అయితే పసుపు కుంకుమ వేయమన్నారు. ఆల్రెడీ పసుపు రాసానని చెప్పి కుంకుమ అయితే వేశాను. కమల పువ్వుల పైన పాదాల పైన వేశాను. మొత్తం ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. నాకు వచ్చినట్టయితే నేను వేశాను. తర్వాత ఫ్లోర్ పైన పసుపు రాసుకొని ద్వారంకి రెండు వైపులా ఫ్లోర్ పైన రౌండ్గా పసుపు రాసాను. రాసుకున్నాక పద్మ ముగ్గు అయితే వేశాను. చిన్న పద్మ ముగ్గు వేసుకొని తర్వాత దానికి మిడిల్లో కుంకుమ అయితే వేశాను. ఇదైతే లెఫ్ట్ సైడ్, తర్వాత రైట్ సైడ్ కూడా వేశాను. సేమ్ ఇలానే పసుపు రాసుకొని పద్మ పువ్వు అయితే వేశాను. చిన్న పద్మ ముగ్గు వేసుకొని మిడిల్లో అండ్ సైడ్స్కి కుంకుమ అయితే వేశాను.
కుంకుమ అయితే వేస్తున్నాను మిడిల్లో అండ్ సైడ్స్కి. తర్వాత ఈ రెండు చిన్న ముగ్గుల మధ్యలో రౌ పెద్ద రౌండ్ వేసుకొని పసుపుల పసుపుతో పెద్ద రౌండ్ చేసుకొని పెద్ద పద్మ ముగ్గు అయితే వేసాను. వేసిన తర్వాత దీనిపైన కూడా కుంకుమ అయితే వేసాను. నాకు ఎలా వచ్చో అలానే వేసుకున్నాను. పిండి అంత క్లియర్గా లేదు, ఎందుకంటే అది ప్యూర్ తడిపిండి, అందుకనే అలా వస్తుంది. ఇక్కడ కుంకుమ వేసుకొని ముగ్గునైతే ఎండ్ చేశాను. ఫైనల్ ముగ్గు అయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లేచాను. ఎందుకంటే ముందు రోజు నైట్ ముగ్గు వేసుకుందాం అనుకున్నాం, కానీ వర్షం పడింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి ముగ్గు అయితే వేసాను. ముగ్గు వేసి తర్వాత దానికి కలర్స్ కూడా వేసాను. ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో మీరు కూడా చూసేయండి. ముగ్గు మొత్తం వేసుకున్నాక నేనైతే తలకు స్నానం చేసుకొని ఇలా ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యాక మా ఇంటి ముందు స్టెప్స్కి చందనం, కుంకుమ అండ్ బియ్యం పిండితో ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను. త్రీ స్టెప్స్ ఉంటాయి మా ఇంటి ముందు, త్రీ స్టెప్స్ ఉంటాయి. ప్రతి స్టెప్కి చందనం రాసుకొని పసుపు, కుంకుమ, బియ్యం పిండితో బొట్లు అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ సిక్స్ సిక్స్ అలా అయింది. ముగ్గు అయితే చూడండి చాలా బాగా వచ్చింది. నాకు వచ్చినట్టు అయితే నేను వేసాను. తర్వాత ఇక్కడ పూజ కోసం అయితే ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడైతే పసుపు రాసుకుంటున్నాను. మేమైతే ఇదే ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేయడం. మాకు ఎలా నచ్చితే అలానే చేసాము. చాలా సింపుల్గా చేసాము. ఫస్ట్ పసుపు రాసుకున్నాక నాకు వచ్చినట్టు పద్మ ముగ్గు అయితే వేసాను. కంప్లీట్గా ముగ్గులన్నీ వేసుకున్నాక ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ సైడ్ బార్డర్స్ కూడా వేస్తున్నాను. మొత్తం కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంది. తర్వాత పీటలకి పసుపు రాస్తున్నాను. పసుపు రాసుకున్నాక బియ్యం పిండి అండ్ కుంకుమతో పీటకి బొట్లయితే పెట్టాను. ఫస్ట్ బియ్యం పిండి పెట్టుకున్నాను. తర్వాత కుంకుమ కూడా పెట్టాను. ఫోర్ సైడ్స్ పీటకు ఫోర్ సైడ్స్ ఇలా పెట్టాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మా అమ్మ అయితే పీట పెట్టేసి దానిపైన ముగ్గులు అయితే వేస్తుంది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. పే ముగ్గుల పైన కుంకుమ కూడా వేసింది. తర్వాత ఒక బ్లౌజ్ పీస్ వేసుకొని దానిపైన అయితే బియ్యం వేసింది. బియ్యం వేసుకున్నాక ఇక్కడ దీపం కోసం బొట్లు అయితే పెడుతుంది. తర్వాత వినాయకుడు అంటారు కదా, దానికోసం పసుపు ముద్ద అయితే చేసింది. గరి గరిక పూసలు కూడా పెట్టింది. నేను అక్షింత్రాలు చేస్తున్నాను. తర్వాత యూట్యూబ్లో చూశాను కొబ్బరికాయకి బొట్టు ఎలా పెట్టాలని, ఇలా అయితే ట్రై చేశాను. తర్వాత ఇవి తోరణాలు అంటారు. అమ్మ అయితే లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టేసింది. పెట్టేసుకున్నాక ఈ తోరణం అంటారు దీన్ని. ఈ తోరణానికి తొమ్మిది ముళ్ళు అయితే వేస్తారు. కథలో కూడా ఉంటుంది తొమ్మిది ముళ్ళు వేయాలని. అసలు ఎందుకు వేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మూడు తోరణాలు అయితే చేసాము. కలిసంకొకటి, నాకొకటి అండ్ అమ్మకొకటి. ఇక్కడ కలిసం అయితే ప్రిపేర్ చేస్తున్నాం. కలసంలో వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింత్రాలు, పువ్వు, పచ్చ కర్పూరం వేసాము. తర్వాత కలసం పెట్టడానికి మా అమ్మ తమలపాకు పైన బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి కలసం అయితే పెట్టింది. తర్వాత అందులో మామిడి మామిడి కొమ్మలు పెట్టుకున్నాము. కొబ్బరికాయ పెట్టింది. తర్వాత బ్లౌజ్ పీస్ అయితే ఆ కొబ్బరికాయ పైనకి నేను యూట్యూబ్లోనే చూశాను. యూట్యూబ్లో చూసి ఇలా అయితే ట్రై చేశాను. ఇలా పిన్ పెట్టి పెడితే బాగుంటుందని చెప్పి ట్రై చేశాను. పర్లేదు, ఫస్ట్ టైమే కానీ బాగానే వచ్చింది. ఇలా అయితే కలసం పెట్టాం మేము.
తర్వాత పువ్వులు, ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాము. తర్వాత బ్యాంగిల్స్ అండ్ గోల్డ్ హారం అయితే వేసాము. తర్వాత ఫ్లవర్స్ మా మినీ గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అయితే తీసాను. తర్వాత అమ్మ ప్రసాదం కోసం పాయసం చేసింది. ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాము. నేను ఇక్కడైతే టెంపుల్కి రెడీ అయ్యాను. ఈ parrot green and pink sari అయితే కట్టుకున్నాను. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. తర్వాత టెంపుల్కి అయితే అన్నీ ప్రిపేర్ చేశాను బ్యాగ్లో. మా విలేజ్లో ఉన్న శ్రీ శ్రీ అసిరిపోలమాంబ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు క్రౌడ్ చాలా ఉన్నారు, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కాబట్టి. నేను మా అన్నయ్య అయితే వెళ్ళాము. ఈ వాచ్ ఆ గుడి ఓపెనింగ్ టైంలో మేమే ఇచ్చాము. మా తాతయ్య నాన్నమ్మ పేర్లు దానిపైన ఉంటాయి. ఆ రోజు అమ్మవారిని కరెన్సీ నోట్స్తో అలంకరించారు. శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు నాలుగు రకాలుగా అలంకరిస్తారు. ఫస్ట్ వారం అయితే కూరగాయలతో అలంకరించారు. కానీ నాకైతే టైం లేదు, అందుకనే వెళ్ళలేదు. ఆ రోజు వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి వెళ్ళాము. తర్వాత అమ్మ ప్రసాదాల కోసం ప్రిపేర్ చేస్తుంది. నేను అమ్మకి హెల్ప్ చేస్తున్నా. బూరెలకైతే ఉండలు చుడుతున్నా. తర్వాత పదహారు బూర్ల వాయనం పదహారు బూర్లతో వాయనం ఇస్తా అనుకుంది.
అమ్మ పదహారు.
అందుకనే చిన్న చిన్నగా పదహారు ఉండలనైతే చుట్టాను. తర్వాత బియ్యం పిండి, పాలు, బెల్లంతో ఇలా సలివిడైతే చేసుకున్నాను. తర్వాత అమ్మ మినప్పప్పు బియ్యం మిక్సీలో వేసి ఆ ఉండలతో బూరెలు అయితే ప్రిపేర్ చేసింది నెయ్యిలో వేసుకొని. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అమ్మ దీపం అయితే పెట్టింది. దీపం పెట్టుకున్నాక అగరబత్తి పెట్టింది. తర్వాత ఫైనల్గా పూజ అంతా అయితే ఇలా అలంకరించుకున్నాము. తొమ్మిది ముడులు వేసి తోరణం చేసాం కదా, దానికి ఇలా పువ్వు కట్టాలంట. ఆ పువ్వు అయితే కట్టింది అమ్మ. తర్వాత మొబైల్లో చూసి మంత్రాలు అండ్ కథ కూడా చదివింది అమ్మనే. అమ్మ కథ చదువుతూ కథలో ఏమేమి ఉందో అన్నీ చేస్తుంది. తర్వాత తొమ్మిది ముడ్లతో వేసిన తోరణాన్ని అయితే ఫస్ట్ నా చేతికి కట్టింది. తర్వాత అమ్మ చేతికి నేను కట్టాను. ఒక మంత్రం కూడా ఉంది.
అనే స్త్రీ ఉండేది. ఆమె భర్తనే దైవంగా భా భావించుకునేది. ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసి భర్తను పూలతో పూజించి అనంతరం అత్తమామలను సేవిస్తూ ఇరుగు పొరుగుల వారితో స్నేహంగా ఉంటూ జీవనం సాగించేది. చారుమతికి ఒకరోజు కలలో వరలక్ష్మీదేవి కనిపించి, నేనమ్మ వరలక్ష్మీదేవిని, నీ భక్తికి ప్రసన్నురాలనే ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రోజున నన్ను భక్తితో సేవించి నీ కోరికలను నెరవే నెరవేరుస్తా అని చెప్పింది. చారుమతి ఆనందంగా భక్తిభావంతో వరలక్ష్మీదేవికి ప్రదక్షిణలు ప్రదక్షిణ నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానం జనన్య పుణ్యమూర్తియే శరణ్యే త్రిజ త్రిజగన్వేదిన్యే విష్ణువక్షస్థలాయే. ఓ జగన్మాత, నీ దయ వలన ప్రజలు ధనధాన్య సంపన్నులు అవు అవుతున్నారు. విద్వాంసులై సకల శుభాలు అందుకుంటున్నారు. నేను గత జన్మలో.
ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఈ వరలక్ష్మి వ్రతం చేయడం ఇదే ఫస్ట్ టైము. మాకు నచ్చినట్టు అండ్ మాకు తెలిసినట్టు మేమైతే చేసుకున్నాము. ఏమైనా తప్పులుంటే ఆ దేవుడికే తెలియాలి. ఇంకా తర్వాత ఆ హారతి కూడా ఇచ్చేసాము. మీరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? చేస్తే కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఆ దేవుడు ఆశీస్సులు మీ అందరికీ ఎల్లవేళలా ఉండాలని మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను నేను కూడా. అండ్ తర్వాత ఇక్కడ నేనైతే నా కాళ్ళకి పసుపు కూడా రాసుకున్నాను. Thank you for watching. Please do subscribe for more videos. Stay tune. Bye bye. Please support me.